విశాఖ జిల్లా అనంతగిరి మండలం దముకు సమీపాన హెయిర్ పిన్ నంబర్ వద్ద అరకు నుంచి విశాఖపట్నం వైపు వెళ్తున్న హైదరాబాద్కు చెందిన పర్యాటకులతో ప్రయాణిస్తున్న బస్సు ప్రమాదానికి గురయింది. సుమారు 100 అడుగుల లోయలోకి దూసుకుపోయింది. రాత్రి సుమారు 7 గంటల సమయంలో ప్రమాదానికి గురయింది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. ఒక మహిళ, ఒక బాబు, ఇద్దరు మగవాళ్లు చనిపోయారు. 26 మందితో ప్రయాణిస్తున్న ఈ బస్సులో మిగిలిన క్షతగాత్రులను స్థానిక గిరిజన యువత, మోటార్ అసోసియేషన్ సభ్యులు, రెవెన్యూ, పోలీస్ శాఖవారు తక్షణమే సహాయక కార్యక్రమంలో పాల్గొని సహాయం అందిస్తున్న క్షతగాత్రులను విశాఖపట్నం కేజీహెచ్కి తరలించారు. ప్రమాద సమాచార తెలుసుకున్న స్థానిక శాసన సభ్యులు చెట్టి పాల్గుణ ద్రిగ్బ్రాం తి వ్యక్తం చేశారు. అధికారులను అప్రమత్తం చేస్తూ సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ప్రమాద సంఘటనపై విచారణ వ్యక్త చేస్తూ క్షతగాత్రులను మెరుగైన వైద్యం అందించే విధంగా జిల్లా అధికారులకు ఆదేశించారు. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మలుపుల వద్ద ప్రమాద హెచ్చరిక డిజిటల్ బోర్డ్స్, స్పీడు బ్రేకర్స్ చేసే విధంగా సంబంధిత R&B శాఖకు ఆదేశాలు జారీ చేశారు.
మంది 27 మంది డ్రైవర్తో కలిసి ఇక్కడికి ఇందులోకి రావడం జరిగింది.
అప్లో ఉన్నారు సార్. ఓకే ఓకే.
వాళ్ళంతా కూడా
అరకులోయ అనంతగిరి మండలం దముకులో టూరిస్ట్ బస్సు లోయలో
ఆ బ్రేకులు అనేవి ఫెయిల్ అయ్యాయి. సాయంత్రం 7 గంటల సమయంలో అంటే మంచు విపరీతంగా కురుస్తుంది. మంచు సమయంలో ఆ టైంలో బస్సు బ్రేకులు ఫెయిల్ అయ్యి ఇదంతా కూడా ఇలా ప్రమాదం జరిగిందని కూడా అక్కడ ప్రయాణికులు చెప్తున్నారు.
యాక్సిడెంట్ అవడం చాలా బాధాకరమైన విషయము. ఇందులో ఒక చిన్నారితో పాటు ఒక 60 ఇయర్స్ ఏజ్ గల ఒక మేలు, అదేవిధంగా ఇద్దరు ఫిమేల్స్ చనిపోవడం చాలా బాధాకర విషయము.
ముఖ్యంగా వీళ్ళంతా కూడా విహారయాత్రలో చాలా మంచిగా సరదాగా గడుపుతాం అనుకున్నారు.
ఈ సంఘటన జరగడము యేసుగా గిరిజన ప్రాంత ప్రజలందరూ చాలా బాధగా ఫీల్ అవుతున్నారు.
కానీ ఇలా జరగడంతో మొత్తం వాళ్ళంతా కూడా విశాఖ ప్రయాణాలు అనేవి నెలకొన్నాయి. ప్రస్తుతం అరకు లోయలో ఉన్నటువంటి ఘటన అయితే ఇలా ఉన్నట్టు కనిపిస్తుంది.
ఈ యొక్క సంఘటన జరిగిన ఇమీడియట్ హాఫ్ అన్ అవర్లోనే నేను లోకల్గా మా వాళ్ళందరికీ, మా గిరిజన ట్రైబల్స్ యూత్ అందరికీ ఫోన్ చేసి దముకు టు టైడా, బొర్రా కేవ్స్ మోటార్ యూనిట్స్ కూడా అప్రమత్తం చేస్తూ ఈ యాక్సిడెంట్ జరిగిన ప్లేస్ని ఇమీడియట్గా వెళ్ళి ఇమీడియట్గా అక్కడ ఏదైతే ఆ యాక్సిడెంట్లో ఉన్న ప్రజల్ని మీరు అప్రమత్తం చేసి వాళ్ళని అర్జెంటుగా సంబంధిత హాస్పిటల్కి పంపించాలని చెప్పి చెప్పడం జరిగింది.
చూసుకోవచ్చు, నిన్న జరిగినటువంటి ఘటన విహారయాత్ర సరదాగా చేద్దాం అనుకున్నారు, కానీ చాలా విషాదంగా నిలిచింది. ఈ ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు చనిపోయారు. 8 నెలల చిన్నారితో పాటు వృద్ధుడు మరియు ఇద్దరు మహిళలు చనిపోయారు. మిగతా వాళ్ళ పరిస్థితి కూడా చాలా సీరియస్గా ఉంది. ఈ ఘటన జరిగిన తర్వాత ముందు ఎస్కోట ప్రాథమిక హాస్పిటల్కి తీసుకెళ్లి అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చిన కండిషన్ సీరియస్గా ఉండడంతో అక్కడి నుంచి కేజీహెచ్ తరలించారు. ఏదేమైనప్పటికీ విశాఖ పర్యాటక ప్రదేశమైనటువంటి అరకు లోయలో ఇలాంటి ప్రమాదం జరగడంతో ఒకవైపు ప్రయాణికులు కూడా భయపడుతున్నారు, సేఫ్టీ పోలీసులు కూడా చాలా చెప్తున్నారు.
వాళ్ళు కూడా చాలా చక్కగా 100% చేశారు. అదేవిధంగా ఎస్కోట ఎమ్మెల్యే గారు కూడాను అంబులెన్స్లు చెప్పి ఉంటే అంబులెన్స్ పంపించి అంబులెన్స్ ద్వారా కేజీకి తరలించడం జరిగింది.
అయితే ముఖ్యంగా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే చాలా నెమ్మదిగా ప్రయాణం చేయాలి.
ఇక ముందు ఇటువంటి సంఘటన జరగకుండా మేము నైట్ టైము డిజిటల్ బోర్డ్స్, అదేవిధంగా ఘాటి రోడ్లో ఉన్న ఎయిర్ పెన్ బిన్స్ అన్ని కూడాను ప్రమాద హెచ్చరికలు బోర్డ్స్ పెడుతూ స్పీడ్ బ్రేకర్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము.
అలా డ్రైవ్ చేసేటప్పుడు అలాగే ఈ డ్రైవర్తో కొత్త వాళ్ళు ఎవరైతే వస్తుంటారో ఇక్కడ బస్సు నుండి వాళ్ళందరూ కూడా చెకింగ్లు అయితే తప్పనిసరిగా పెట్టాలనేసి కూడా ఇక్కడ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఇది పరిస్థితి. ఇక్కడ నా సురేష్తో చిరంజీవి అంటే ఘటన స్థలం నుండి.
అదేవిధంగా ఇది 516 నేషనల్ హైవేగా కన్వర్ట్ అయింది. ఇది వర్క్ ఆల్రెడీ DPR రెడీగా చేశారు. త్వరలో ఇది 516 నేషనల్ హైవే చేస్తే ఇటువంటి ప్రమాదాలు కూడా నివారించామని చెప్పి తెలియజేసుకుంటాం. 26 మెంబర్స్ ఉన్నారు. అందులో 4 మెంబర్స్ చనిపోయారు. అందులో 8 మంత్స్ బేబీ, మిగతా ముగ్గురు పెద్దవాళ్ళు అడల్ట్స్ చనిపోయారు. మిగతా వాళ్ళందరినీ కేజీహెచ్లో అత్యవసర చికిత్సలో భాగంలో పెట్టారు. వాళ్ళు కూడా త్వరలో కోలుకుంటారని చెప్పేసి అనుకుంటాము. ప్రభుత్వం కూడా మన జిల్లా మంత్రి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా హెల్త్ మినిస్టర్ గారు కూడాను అక్కడ ఫోన్ చేసి ఇమీడియట్గా వారిని కేర్ తీసుకోమని చెప్పి తెలియజేయడం జరిగింది.